మీరు గమనించండి, సేవకుని యొక్క ముఖ్య పాత్ర ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు చిన్న ప్రార్థన చేసి లేకపోతే ఒక ప్రార్థన మనవిచ్చిపోతావు. యాజకుని, ప్రధాన యాజకుని తత్వం చెప్తున్నాను మీకు. యాజకత్వంలో ఏముంటుందంటే, నీవు నేను ఇక్కడ ఒక చిన్న ప్రార్థన చేసిపోతాం. ఈ ప్రార్థన మనవి ఏసే చేతిలో పెడితే ప్రధాన యాజకుడు ఎటువంటి వాడంటే తండ్రి దగ్గరికి పోయి, నాయనా ఇదిగో వీళ్ళు పెట్టారు, వద్దురా, వాని చిట్ట చెప్తే వాడు పనికొచ్చేటోడు కాదు, ఊరికే అడుక్కునేటోడు కానీ బాగైనా కానీ బాగా కాకపోయినా కానీ వాడు వంద సార్లు నన్ను తిట్టింటాడు రా, వద్దు అంటే, లేదు తండ్రి వద్దు, నువ్వు అట్లా చేయొద్దు నాయన, స్వస్థపరచు యెహోవా నువ్వని జనులందరూ చెప్పుకుంటున్నారు. మరి ఇప్పుడు నువ్వు వీళ్ళని బాగు చేయాలి కానీ, లేదు బిడ్డ నీకు తెలియదు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏనాడు కూడా క్షేమంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు నీ దగ్గరికి నా దగ్గరికి రాలేరు, ఇప్పుడు కష్టానికి వచ్చారు అంటే అప్పుడు అంటాడంట ప్రధాన యాజకుడు, కాదు కాదు, మొత్తం మీద ఈ బిడ్డ ఈ శాపంలో, ఈ దరిద్రంలో, ఈ రోగంలో, ఈ మరణంలో, ఈ భయంలో ఉండకూడదు నాన్న, నువ్వు దయచేసి ఈ బిడ్డ యొక్క జీవితం మీద సంతకం పెట్టేయి అని ఆ ప్రధాన యాజకుడు తండ్రి దగ్గర గోజాడి గోజాడి విజ్ఞాపన చేసి మన జీవితానికి ఒక సక్సెస్ తీసుకొస్తాడంట. చప్పట్లు కొడదామా? ఇది ప్రధాన యాజకుడు చేసే పని. ఆత్మీయ తల్లిదండ్రులు నీ పక్షాన విజ్ఞాపన చేస్తారు.